ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తో తనకు ఎలాంటి వ్యక్తిగత విభేదాలేవన్నారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. కరీంనగర్ను అభివృద్ధి చేయడమే తన ప్రధాన లక్ష్యమన్నారు. నగరాన్ని సమగ్రాభివృద్ధి చేయాలని తాను కంకణం కట్టుకున్నానని సంజయ్ పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా పనిచేసి ప్రోగ్రెస్ సాధిద్దామని ఆయన పిలుపునిచ్చారు. రాజకీయాలు సొంత ఎజెండాలను పక్కన పెట్టాలని కోరారు. కరీంనగర్లో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటించారు. హౌసింగ్ బోర్డులో అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఖట్టర్ పేదరికం నుండి వచ్చిన వ్యక్తని తెలిపారు. ఆయన తండ్రి కిరాణా షాపు నడిపి కుటుంబాన్ని పోషించారన్నారు. ఖట్టర్ కష్టపడి ఎదిగి ఈ స్థాయికి వచ్చారని బండి సంజయ్ కొనియాడారు. అంతటి గొప్ప వ్యక్తి కరీంనగర్ రావడం మనందరి అదృష్టమన్నారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్.
చాలా రోజుల తర్వాత ఈరోజు స్మార్ట్ సిటీ పనులను పూర్తి చేసుకుంటున్న సందర్భంలో కేంద్ర మంత్రివర్యులు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి నాయకులు శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారు, వారి తండ్రి కిరాణా షాప్ నడుపుకుంటున్న సందర్భంలో ఆర్ఎస్ఎస్ ప్రచారంగా వచ్చిన తర్వాత కొంత రాజకీయాలకు వచ్చి హర్యానాలో రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి మరి కేంద్ర పట్టణాభివృద్ధి, విద్యుత్, దాంతోపాటు హౌసింగ్ మంత్రిగా మూడు ప్రధానమైన బాధ్యతలు చేపడుతున్నటువంటి వ్యక్తి వారు. నరేంద్ర మోడీ గారికి చాలా ఇష్టమైన వ్యక్తి కాబట్టి మూడు ప్రధానమైన శాఖలు వారికి ఇచ్చిన వాళ్ళు. ఇవాళ మనందరి విషయాలు, మన సమస్యలు నరేంద్ర మోడీ గారిని తీసుకుపోయి ఈ కరీంనగర్ కార్పొరేషన్ ఇంకా అందంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచనతోని వారు మనందరినీ ఆశీర్వదించడం రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడు ఉదయమే ఒక పార్కు, దాంతోపాటు కమర్షియల్ కాంప్లెక్స్, దాంతోపాటు ఇరవై నాలుగు గంటల నీటి సరఫరా. మీకు తెలుగు రాష్ట్రాలు కాదు, ఈ సౌత్లో సౌత్ సౌత్లో ఎక్కడ కూడా, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో నాకు తెలిసి ఎక్కడ కూడా నాలుగు వేల connections, twenty four hours water connection ఈ సౌత్ లో ఎక్కలేదు. మొట్టమొదటిసారి స్మార్ట్ సిటీలో భాగంగా ఇలా కేంద్ర ప్రభుత్వం కరీంనగర్ స్మార్ట్ సిటీ పేరు మీద నాలుగు వేల కనెక్షన్ ఇస్తుందంటే నిజంగా దీనికి సహకార కష్టపడి పనిచేసినటువంటి గౌరవ మేయర్ గారికి, గౌరవ పాలక వర్గం అందరికీ, గౌరవ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కమలాకర్ వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుస్తున్నాం. చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత ఈరోజు స్మార్ట్ సిటీ పనులను పూర్తి చేసుకుంటున్న సందర్భంలో కేంద్ర మంత్రివర్యులు.
ఆధునిక మౌలిక వసతులు.